హాయ్ అండి, నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు మీ ముందుకి MAHINDRA TUV300 తీసుకొచ్చాను. బ్లాక్ కలర్ బండి సార్. నిన్న ఒక బ్లాక్ కలర్ ఆటోమేటిక్ బండి క్రెటా అమ్మాను. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఇది వచ్చేసి TUV300 sir, T6 variant, excellent condition ఉంది. 71,000 కిలోమీటర్లు తిరిగింది. ఇది కూడా సేమ్ అదే కండిషన్లో ఉంది సార్. 71,000 కిలోమీటర్లు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. రెండింటికి రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఇలాంటి కారు మాత్రం మళ్ళీ మళ్ళీ దొరకవు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ అంటే ఇలాంటి బళ్ళే సార్. ఒకసారి నీట్గా డీటెయిల్గా అయితే బండి చూపిస్తాను. 2016 సింగిల్ ఓనర్ బండి, MAHINDRA TUV300 T6 variant, 71,000 కిలోమీటర్లు తిరిగింది. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఒకసారి నీట్గా డీటెయిల్గా అయితే బండి చూపిస్తాను. ఇక్కడ ఎటువంటి ఫైనాన్స్ అయితే రావు సార్. ఫుల్ పేమెంట్ కట్టి బండి తీసుకోవాల్సి ఉంటుంది. లేదు మీరు ఇక్కడికి వచ్చి చెక్ చేసుకుని తీసుకెళ్తా అంటే వచ్చి చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. లేదు కంటైనర్ ఛార్జ్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను కంటైనర్ కేసు పంపిస్తాను. లేదంటే బై రోడ్ పంపిమన్నా బై రోడ్ అయితే పంపిస్తాను సార్. మీరు మన ఆఫీస్కి వచ్చైనా బండి తీసుకోవచ్చు. సార్ డీటెయిల్గా అయితే బండి చూపిస్తాను, చూసుకోవచ్చు. బండి అయితే చూసుకోవచ్చు సార్. బ్లాక్ కలర్ ఎక్సలెంట్ ఉంది. నిన్న బ్లాక్ కలర్ క్రెటా పెట్టాను సార్, వెంటనే అయిపోయింది. ఇది కూడా సేమ్ కండిషన్లో ఉందన్నమాట. ఏమాత్రం తీసిపోదు దానికి. Alloy wheels, after market alloy wheels వేయించుకున్నారు, చూసుకోవచ్చు. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవు. రైట్ సైడ్ అయితే చూసుకోవచ్చు. బండి అయితే ఎక్సలెంట్ ఉంది సార్, చూసుకోవచ్చు. క్రెటా కోసం కూడా బ్లాక్ కలర్ రేర్గా దొరుకుతూ ఉంటాయి సార్. ఇలాంటి బళ్ళు మిస్ చేసుకోవద్దు. సీట్ కవర్లు కూడా 100కి 80-90% సీట్ కవర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ ప్లేయర్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది. 5 gears manual gear box ఉంది, చూసుకోవచ్చు. కేవలం 71,000 కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ కావాలనుకుంటే షోరూమ్ ట్రాక్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు సార్, చూసుకోవచ్చు. 75,345 కిలోమీటర్లు తిరిగింది. చెక్ చేసుకుంటా అంటే చెక్ చేసుకోవచ్చు. బండి అయితే జెన్యూన్ ఉంది. ఒక 60-70% టైర్ పర్సెంటేజ్ ఉంది. అలాగే వీళ్ళు ఎక్కడ డ్యామేజ్ లేదు. సస్పెన్షన్ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ ఆయిల్ లీక్ అనేది లేదు. సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ గ్లాసులు, ఒరిజినల్ డోర్లు చూసుకోవచ్చు. ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ లేదు. హెడ్ ల్యాంప్స్ కూడా 100కి 80-90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు సార్. ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవు, చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవు.
7 సీటర్ వెహికల్ తక్కువ రేట్లో ఉంది. తక్కువ రేట్ అంటే తక్కువ రేట్ సార్. 3,85,000 రూపాయలు ఇదే ఫైనల్ రేటు. 3,85,000 రూపాయలు మాత్రమే, ఇదే ఫైనల్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటేనే ఫోన్ చేయండి. మళ్ళీ ఫోన్ చేసి 5,000 తగ్గించండి, 10,000 తగ్గించండి అనకూడదు. ఇదే ఫైనల్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. చూసుకోవచ్చు. థర్డ్ రో సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు సార్. 100కి 80-90% సీట్ కవర్స్ ఉన్నాయి. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ లేదు, రూఫ్ పర్ఫెక్ట్ ఉంది. చూసుకోవచ్చు. 50-60% టైర్ పర్సెంటేజ్ ఉంది. అలాగే ఎక్కడ డ్యామేజ్ లేదు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు sir. T6 variant, Mahindra TUV 300 T6 variant perfect ఉందన్నమాట. జాకీ రాడ్ వీల్ పైన ఉన్నాయి, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ సీట్స్ చూసుకోవచ్చు. తక్కువ రేట్లో పెద్ద బండి కావాలి ఫ్యామిలీ పరంగా అనుకుంటే ఈ బండికి వెళ్ళొచ్చు సార్. తక్కువ రేట్లో ఉంది, 3,85,000 ఇదే ఫైనల్ రేటు. కమిషన్ ఎక్స్ట్రా ఉంటుంది. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ లేదు, రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, బ్రాకెట్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. చూసుకోవచ్చు. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది. ఇప్పుడు వరకు అయితే పంచ్ అనేది ఓపెన్ కాలేదు, పేస్టింగ్ పర్ఫెక్ట్ ఉంది. బ్యాక్ గ్లాస్ ఒరిజినల్ ఉంది. చూసుకోవచ్చు, Mahindra company glass, T6 variant sir. Sir engine కూడా మీకు నీట్గా డీటెయిల్గా అయితే ఇంజన్ కూడా చూపిస్తాను. బాగున్నాయి నితిన్, చూసుకోవచ్చు సార్. క్లచ్ లైట్గా ఉంది. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది, స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ లేదు. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది,
ये हिप हॉप के जंगल में ये जो।
మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది సార్. చూసుకోవచ్చు. కంపెనీ నుంచి వచ్చినటువంటి, షోరూమ్ నుంచి వచ్చినటువంటి కవర్స్ అలాగే ఉన్నాయి. చూసుకోవచ్చు. గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ ఉంది. గేర్ బాక్స్ అయితే హార్డ్ లేదు సార్. చూసుకోవచ్చు. ఆల్రెడీ 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి సార్. ఇంజన్ చూపిస్తాను, ఇంజన్ కూడా చూసుకోవచ్చు మీరైతే. చూసుకోవచ్చు. ఏబిఎస్ వస్తుంది సార్. యాప్రాన్స్ కానీ లెగ్స్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. చూసుకోవచ్చు. ఎక్కడ ఆయిల్ లీక్ అనేది లేదు. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్ ఉంది. కంపెనీ లేబుల్స్తో రేడియేటర్ పట్టి ఉంది. బానెట్ డోర్ ఒరిజినల్ చూసుకోవచ్చు. ఎక్కడ ఆయిల్ లీకులు కానీ ఎటువంటిది అయితే లేదు సార్. ఇంజన్ నుంచి ఎక్కడ ఆయిల్ లీకులు అయితే లేవు. చాలు కర్నా. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది. చాలా అంటే చాలా స్మూత్ ఉంది సార్ ఇంజన్ కూడా, ఎక్కువ నాయిస్ అయితే లేదు. చూసుకోవచ్చు. కంపెనీ లేబుల్స్ మొత్తం. ఇక్కడ ఆయిల్ లీకులు కానీ ఎటువంటిది అయితే లేదు సార్. బ్యాటరీ నుంచి ఎటువంటి కంప్లైంట్ లేదు. Head lamps original Mahindra company head lamps.
ఒరిజినల్ ఉంది సార్ మొత్తం. బంద్ కర్ దో. చూసుకోవచ్చు ఓవరాల్ లుక్ అయితే. కార్ వచ్చేసి Mahindra TUV 300 sir, T6 variant, 2016 బండి, ఫస్ట్ ఓనర్, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. దీని ధర వచ్చేసి కేవలం 3,85,000 రూపాయలు. ఇదే ఫైనల్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. కమిషన్ ఎక్స్ట్రా ఉంటుంది, కంటైనర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. నచ్చితే ఫోన్ చేయండి సార్. 71,000 కిలోమీటర్లు తిరిగిన బండి అయితే ఒరిజినల్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు డోర్లు ఎటువంటి డోర్లు రీప్లేస్ కాలేదు. టైర్లు కూడా 100కి 70-80% టైర్ పర్సెంటేజ్ ఉంది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి సార్. ఓకే సార్, నమస్తే.